Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. మంత్రము, యంత్రము, రుద్రాక్షలు, మూలికలు ఇవన్నీ ఉన్నాయా లేదా అంటే 100% ఉన్నాయి. యంత్రం మంత్రాధీనం, యంత్రము మంత్రాధీనం, మంత్రము దైవము మంత్రాధీనంలో ఉంటాడు. దైవము మంత్రాధీనం, దైవం మంత్రాధీనం, యంత్రం మంత్రాధీనం. అయితే మంత్రం ఏంటంటే మంత్రం లోపల అటువంటి శక్తి ఉంటుంది. ఆ మంత్రం చదువుకున్నట్టయితే దానికి సంబంధించిన దేవుడు మనకు వశమైపోతాడు. అయితే ఆ వశం కావడానికి ఏంటంటే ఒక్కొక్క మంత్రం ఒక్కో దానికి పనిచేస్తుంది. నా ఇన్వేషన్ 40 సంవత్సరాలుగా నేను ఎన్నో స్ట్రగుల్ చేసుకుంటూ ఈ మంత్రాలు యంత్రాలు ఉన్నాయని చెప్పేసి ఇవి ఉన్నాయి, అసలు బీజాక్షర మంత్రాలు అనేటివి ఉన్నాయని నిర్ధారణ చేసుకొని 10 మందికి తెలియజేస్తున్నాను నేను. అయితే నేను ఇక్కడనే ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి కాలనీలో ఉంటా. అయితే మీరు రావాలనుకుంటే ఫోన్ చేసుకొని రావచ్చు కింద ఉన్న నెంబర్లకు. అయితే మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు రావచ్చు. అయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మంత్రానికి సంబంధించిన, యంత్రానికి సంబంధించిన, మళ్ళీ వచ్చే ఆరోగ్యానికి సంబంధించినవి, డాక్టర్స్ తోటి కానీ కొన్ని రోగాలు ఉంటాయి, అలాంటివి ఉన్న వాళ్ళకందరికీ నేను మరి ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన వైబ్రేషన్స్ తోటి కొన్ని మందులు కూడా మీకు ఇస్తా. అంటే చిట్కా వైద్యం, చిట్కాలు అంటే మీరు చేసుకునేటివి, అలాంటివన్నీ మీకు ఇస్తా, అందిస్తా. 100% బాగవుతుంది. ఇది నా 42 సంవత్సరాల నుంచి నేను చేస్తున్న త్యాగాన్ని, ఈ స్ట్రగుల్ను మీరు గుర్తించి రావాలి, 10 మందికి చెప్పాలి. ఇప్పటిదాకా ఏంటంటే నేను గవర్నమెంట్ సర్వెంట్ ఉండి సెంట్రల్ గవర్నమెంట్లో మిలిటరీలో పనిచేసేది, డిఫెన్స్లో. కాబట్టి నేను గుప్తంగా చేసినా నన్ను గుప్తంగానే ఉంచిర్రు పబ్లిక్. 10 మందికి చెప్పలేదు. ఎవరికి వాడు వాడక దొబ్బి వాడే శ్రీమంతుడై వాడే స్కూళ్ళు పెట్టి హాస్పిటళ్ళు పెట్టి మళ్ళీ బంగా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకొని వానంతలో వాడే సంబరపడ్డాడు. కానీ 10 మందికి నాకు ఇట్లా పలానా గురువు దగ్గర పోతే మంచిగా అయిందని ఎవ్వరు చెప్పలేదు. కాబట్టి నాకు ఈరోజు మంచి అవకాశం దొరికింది. ఈ దత్తాత్రేయుని అనుగ్రహంతో, ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశం ఏదైతుందో అది యూట్యూబ్ ద్వారా మీ అందరికీ నేను పరిచయం కావడము, ఇదంతా నాకు సంతోషం, చాలా సంతోషిస్తున్నాను నేను. కొత్త కొత్త వాళ్ళు రావడము, వాళ్ళు వచ్చి చూయించుకోవడము, మా పిల్ల పెళ్ళి అయిపోయిందని ఒకరు రావడము, మాకు సంతానం లేకుండా సంతానమైన స్వామి మీరు వచ్చిపోయిన తర్వాత, లేకుంటే వాడు అప్పుల బాధకు వాడు సూసైడ్ చేసుకుందామని లాస్ట్ స్టేజ్లో ఈ స్వామి బాగానే చెప్తున్నాడు పోయి చూద్దామని వచ్చి వాడు సూసైడ్ విరమించుకొని మళ్ళీ బాగుపడ్డ తర్వాత వచ్చి కలిసి సంతోషంగా నేను స్వామి నేను నీ దగ్గర రాకుండా నేను 100% నేను సూసైడ్ చేసుకొని నేను ఆత్మహత్యకు తయారయ్యి వచ్చిన, మరి మీరు రక్షించారు అంటే నేను రక్షించేదా, దత్తాత్రేయుడు రక్షించిండు, ఆయన నాతోటి నీకు చెప్పించిండు అని నేను చెప్పేసి చెప్తుంటా. మరి మంచిగా అయిన వాళ్ళు మాత్రము 10 మందికి భోజనాలు పెట్టండి, మీ ఇంటికాడ కూడా పెట్టవచ్చు. పున్నం పున్నంకు ఆ దత్తాత్రేయుని పేరు మీద పౌర్ణమి పౌర్ణమికు అన్నం పెట్టండి. ఏం లేదు, ఇంత సాంబార్ అన్నం పెట్టినా సరే సంతోషపడతాం. దత్తాత్రేయునికి ఏంటంటే యజ్ఞయాగాదులు, అన్నదానాలు, ఈ రెండే దత్తాత్రేయుడు ఆయన సంతృప్తుడవుతాడు. ఆయన కిరీటం పెడతా, ఇది చేస్తా, గుళ్ళ వచ్చి నేను ఆభరణాలు వేస్తా అంటే ఆయన ఒప్పుకోడు. ఆయన కావాల్సింది రెండే, యజ్ఞయాగాదులు, అన్నదానాలు. కాబట్టి మీరు మీకు మంచిగా అయిపోతే నాకు ఎలాంటి దక్షిణలు వద్దు, తీసుకుపోయి ఎక్కడైనా గుళ్ళల్లా అన్నదానాలు స్టార్ట్ చేయండి. మీరు కూడా స్టార్ట్ చేయొచ్చు. 10 మందికి 10 కిలోల బియ్యం పెట్టి, 5 కిలోల బియ్యం వండి ఇంత సాంబార్ రైస్ చేసేసి మధ్యాహ్నం పూట ఆ గుడికి వచ్చిన వాళ్ళందరికీ ఒక ప్లేట్లలో పెట్టి అందిస్తే వాళ్ళు తినేస్తారు, తృప్తి పడిపోతారు. అన్నదానం ఎక్కడ ఉంటే ఆ గుడి కూడా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే మీకు నేను గురుగ్రహం గురించి చెప్తున్నా. గురుగ్రహం ఏంటంటే, ఈ గురుగ్రహ మంత్రం ఏంటంటే గురుత్వం వస్తుంది మనిషికి, 10 మందిలో గౌరవం వస్తుంది. అయితే ఈయనకేంటంటే ఈ గురుగ్రహానికి మనకు పెద్ద పెద్ద ఆఫీసులో పనిచేసేటోళ్ళకు ప్రమోషన్లు రాకుంటే ప్రమోషన్లు వస్తాయి. ఈ గురుబలం పెరిగితే పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ గురుబలం బాగుంటే మనకు రాజకీయ రంగంలో కూడా అవకాశం వస్తుంది. ఈ గురుబలం బాగుంటే 10 మందిలో ఒక నాయకునిగా తిరుగుతావు. గురుబలం బాగుంటే నీకు వాక్శుద్ధి అవుతుంది, మంత్రశాస్త్రం వస్తుంది. గురుబలం బాగుంటే 10 మంది మీ ముచ్చట వింటారు. కాబట్టి ఈ గురుబలం గురించి నేను ఈరోజు మీకు మంత్రం చెప్తా. శనగలు ఉంటాయి కదా, శనగలు, ఆ శనగలు పసుపు కలర్ గుడ్డ పరిచి దాంట్లో 108 శనగలు పట్టుకొని రోజు ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ మంత్రం చదువుకుంటే దాంట్లో వేయాలి. లేదు అనుకుంటే ఈ గురువుకు సంబంధించిన మాలలు ఉంటాయి, మీకు కావాలంటే నేను కూడా పంపిస్తాను. ఈ మాలని ఏంటంటే జపమాల వేరుంటుంది. ఇప్పుడు ఇది జపమాల, ఇది జపమాల, ఇది ధారణమాల వేసుకునేది. ఈ ధారణమాలలు వేరే ఉండాలి, ఈ ధారణమాలలు అంటారు ఇవి. ఈ ధారణమాలలు వేరే ఉండాలి, జపమాల వేరే ఉండాలి. జపం చేసే మాల ఎప్పుడైనా ధరించకూడదు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇది జపమాల, ఈ జపమాలను జపం చేయాలి, మన దేవుడి దగ్గర పెట్టేసేయాలి. ఇది పుష్పరాగం సంబంధించింది, సిట్రిన్ మాల అంటారు. అయితే ఇది మీకు కావాలంటే కూడా నేను పంపిస్తా, మీకు ఆన్లైన్లో కూడా వచ్చి కూడా తీసుకోవచ్చు. ఈ మాల జపం చేయాలంటే మీకు ఏంటంటే నేను మంత్రం చెప్తున్నా. ఈ జపం చేసుకున్న మంత్రము దీన్ని శనగలతోటి చేయొచ్చు, 108 శనగలతోటి ఇట్లా వేసుకుంటూ చేయాలి. శనగ గింజలు అవి వాడినవి మళ్ళీ వాడచ్చు. వాటికి జరంత నెయ్యి పసుపు రుద్దాలి, ఏది ఆ శనగలకు రుద్ది వాటిని వాడాలి. అయితే ఇప్పుడు మంత్రం చెప్తున్నా, ఆ మంత్రం ఇక్కడ చూడండి. మీరు నన్ను కలవాలంటే నేను ఉండేది ఎల్బీనగరే, హైదరాబాద్లో. ఫోన్ చేసుకొని రావచ్చు. పొద్దున 7 గంటల నుంచి, పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నేను ఉంటా. మళ్ళీ మంగళవారం సోమవారం స్ట్రిక్ట్గా హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. ఇగో మంత్రం మీకు చెప్తున్నా, రాసుకోండి, ఇక్కడ ఉన్నది. లేదనుకుంటే 1కి 4 సార్లు విని మీరు యాడ్ చేసుకోండి. ఓం కం లం ఈం ఏం బృహస్పతి గ్రహాయ హ్రీం సర్వారిష్ట నాశనాయ స్వాహ. ఓం కం లం ఈం ఏం బృహస్పతి గ్రహాయ బృహస్పతి గ్రహాయ హ్రీం సర్వారిష్టనాశాయ స్వాహ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకున్నట్టయితే 100% గురుబలం పెరుగుతుంది. పిల్లలకు పెళ్ళిళ్ళు కాకుండా పెళ్ళిళ్ళు అయితే విదేశాలకు పోయేటోళ్ళకు ఆగిపోయిన వాళ్ళకు కూడా మళ్ళీ వెళ్ళిపోతారు. ఈ గురుబలం అటువంటిది. దీనికి మీరు గురువు కూడా పూజలు శనగలతోటి అభిషేకం చేసి ఆయనకు ధాన్యాభిషేకం చేసి గురువారం నాడు ఎల్లో కలర్ బట్టేసి ఆయనకు నెయ్యితోటి దీపం పెట్టి దండం పెట్టుకొని కూడా రావచ్చు గురుమాలకు. ఆయన ఇది ఇంట్లో చేసుకునే మంత్రం ఇది. ఈ మంత్రాన్ని కూడా మీరు చేసుకోండి. మీకు రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేసి చెప్తే చాలా సంతోషిస్తాను. జై గురుదత్తం.